హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nature boy. ఈరోజు అయితే మా తమ్ముడు అయితే ఏదో గుంటల చేపలు చూసినట్ట. మనమైతే గాలాలు అయితే తయారు చేసుకున్నాం. నేను మా తమ్ముడు అయితే పోతున్నాం బైక్ మీద. కర్రలు అయితే నాలుగు ఆరు తెచ్చినాం, నలుగురు అయితే పోతున్నాం. ఆడి వెనక ఆ గుంట ఎట్టుంటుందో చూపిస్తాను. ఆ చేపలు ఎలా ఎన్ని పడతాయి మనకు ఆడి వెనక తెలుస్తుంది ఫ్రెండ్స్. పోయాడు మా తమ్ముడు, మేము పోతున్నాం. ఇక ఆడి వెనక మిగతా వీడియో తీసా. బయలుదేరాం ఫ్రెండ్స్, పోతున్నాం, తీసుకుని అయితే పోతున్నాం. మా వాళ్ళు ఇద్దరు అయితే నడుచుకునే వేరు, మీరు రారని మళ్ళీ అనుకుంటా. ఓ అట్లా కనబడుతుంది చూడు, అక్కడ లాంగ్ మనం నడుచుకుని పోతున్నాం. వాళ్ళే నడుచుకుని పోతున్నాం. మేమైతే ఇక గాలాలు వేసుకొని బైక్ మీద పోతున్నాం. మనం ఇప్పుడు ఆడికి పోయినాక చూద్దాం ఫ్రెండ్స్. వెయిట్ చేయండి, ఇంతలా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే చెరుకాడి దగ్గరికి వచ్చినాం. ఈ పక్కన అలుగు చేపలకు వచ్చినాం, కానీ మనకైతే ఎర్రలు కావాలి. ఇప్పుడైతే ఎర్రలు తవ్వుతాం. ఎర్రలు తవ్వడానికి అయితే ఏం తీసుకురాలేదు. కానీ చుట్టుపక్కల చూస్తే మాకు పెద్ద కర్ర దొరికింది. ఇక మా తమ్ముడు అయితే తవ్వుతాడు, చూద్దాం ఎంతలా ఎర్రలు దొరుకుతాయో. ఒక పోటేషన్, ఒక పోటేషన్ ఫ్రెండ్స్. మనకైతే ఫస్ట్ పోటుకి ఒక ఎర్ర అయితే దొరికింది. లడ్డూనే ఉంది, కాకపోతే అది కట్ అయినట్టుంది. కట్ అయింది. ఇలా ఎర్రలు తోముకోవాలి ఫ్రెండ్స్. తోముకొని మన చేపలు పడితే వేరేలా ఉంటుంది. ఇప్పుడు మనం చూద్దాం, ఇక ఎర్రలు తోమినాక చేపలు పోదాం. ఇదే మన అలుగు కనబడుతున్నాయి చేపలు పోతుంది ఫ్రెండ్స్. పోతుంది పాంప్లెట్ బాగానే ఉన్నాయి.
పాంప్లెట్స్ ఇక్కడ.
ఇదే మన అలుగు. మా తమ్ముడు అయితే వచ్చారు. ఇంకా మా ఎర్రలు ఇందాక తోమిన ఎర్రలు ఏ ఫ్రెండ్స్, మనకైతే సరిపోతాయి.
ఒకటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ చేప మీకు ఇప్పుడు లైవ్లో కనపడే చేప మీకు పట్టి చూపానా?
మనమైతే ఇప్పుడు ఏ పడదాం, మనకు ఈ మన రేంజ్కి ఏ సరిపోతాయి. అరే ఇదేందారా ఇవి పడుతుంది దాదా
నో నో
ఇది తీసుకురా,
కనబడుతున్నది.
నేను తీసుకుంటలే, వస్తున్నది అక్కడ అయింది. ఇటు తీసుకురా, ఇటు తీసుకురా. స్టార్ట్. అయ్యో కింద మునిగిపోతున్నది.
గుంజుగా.
ఫ్రెండ్స్ పట్ట చూసిరా ఫ్రెండ్స్. లేపు అయిపోయింది. గాలి వానలో వాన నీటిలో చేపల ప్రయాణం తీరం ఎప్పుడు లైవ్లో చేప పట్టింది మీకు చూపిస్తుందా తర్వాత జూమ్లో చూడండి ఫ్రెండ్స్. ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ పండుగ. మేము పట్టిన చేప అయితే ఇదే ఫ్రెండ్స్. మీకు లైవ్లో అయితే చూశారు. మళ్ళీ అడగాలని పట్టుకున్నారు, మనకి చేపలు పట్టడం కొత్త అని అనుకోకరి, వాడు రగాడి ఉన్నాడు చేపలల్లో. ఓకే, మా లడ్డూడు సేమ్ అదే లుక్లో పెద్ద 12 కేజీల చేప పట్టిండు. అది వేరే ఉంటుంది, చూసుకోండి, వేరే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ చేప కోసం వెయిట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి, ఇంకా కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. బంగారు తీగ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అదే ఇప్పుడు బంగారు తీగ అయిపోతుంది.
నాకుందిలే.
సొరచేప బంగారు తీగ రావట్లేదు. అది గాలాలకైతే కొద్దిగా టైం పడుతుంది ఫ్రెండ్స్. పై అంత రిస్క్ అంత ఎందుకులే అని డైరెక్ట్ ఇక అటాక్ బెండోలు వేస్తున్నాయి. బెండోలు వేసిన అంటే సచ్చినట్టు అయ్యా మన దగ్గరకు వస్తాయి.
ఇట్రా ఈ వల సిక్కు
మరి అడిగాడు అయితే సాహసాలు చేస్తుండే. ఒక లైక్ వేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్క వాళ్ళకి షేర్ చేయండి, చేపలు ఎట్ట పట్టాలి నేర్చుకోండి. ఓకేనా? ఎలా తీయాలంటే వీడియో ఇలా తీయాలి, మీరు కూడా పొల పెట్టుకుంటే ఇలా తీయాలి, మళ్ళీ ఇంకోటి ఇలా తీయాలి. ఓకేనా? రైట్.
ఏందన్నా ఎక్కువ
సిక్కు తీసినాం ఫ్రెండ్స్. ఆ సిక్కు తీసానికి ఆ వల ఈ వల మొత్తం అర్ధ గంట పట్టింది. ఇక ముక్కలు చేసినాం.
ఇంక గంట రాదు.
బార్లు ఉండే కానీ మనమైతే ఇలా బార్లు ఇక మనకు కొద్దిగా చిక్కు చిక్కున్నాయని కొన్ని ముక్కలు చేసినాం. మనమైతే మా తమ్ముడు అయితే దిగిరు ఇక వేస్తారు ఇక.
పక్క దింగలడ్డు కర్ర చెట్టు
మొత్తానికైతే అలాగే దిగిరు మా తమ్ముళ్ళు. మంచిగా టైట్ కట్టరా, మంచిగానే కడతారు. చూద్దాం ఎన్ని చేపలు పడతాయి ఇక. వాళ్ళు వేసారు ఇప్పుడు ప్రస్తుతానికైతే.
అన్నా
వలలు తీసేటప్పుడు మళ్ళీ చేపలు ఎన్ని పడతాయో మనం అప్పుడు మళ్ళీ ఇంకో వీడియో తీస్తాం. ఇంతలో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. తర్వాత వల మొత్తం పైన ఉంటుంది ఫ్రెండ్స్. ఆ వలనైతే మనం ఒంట్లో దుక్కోవాలి కొసలు. ఆ వల పైకి దిగుతుంటుంది. మా తమ్ముళ్ళు తీసారు. దాన్ని అడుగు వేసుకొని అడుగులో బూదలు దుక్కాలి. అప్పుడైతేనే మన కింద దాకా అంతది వల, లేకపోతే పైన ఉంటుంది. కింది చేపలు కింద పోతే పైన చేపలు పైన పోతాయి, చేపలు కూడా అలా దుక్కుంటే చేపలు పడతాయి. ప్రస్తుతానికి అయితే వేసినాం. మనకు ఒక వేరే కాడ వేద్దాం.
పడతాయిలేనా?
చేపలు అయితే ఖచ్చితంగా పడతాయి ఫ్రెండ్స్, మీకు అయితే చూపిస్తాను. ఇలా అయితే రవ్వలు అయితే బాగున్నాయి.
ఎందుకనా
వేసినాం ఫ్రెండ్స్. మా వాడైతే అక్కడి నుంచి చెప్పుకొస్తుండు, చూద్దాం మరి ఏమైనా పడితే పడవ.
వెనకకే తిరుగుతాయి మళ్ళీ ఎమ్మటే.
వచ్చింది చూడు అన్ని మంద.
వాళ్ళ షాప్ ఊకనే వెళ్ళిపోతున్నాయి అన్న.
రెండు రోజులు పడేది ఉంటే మాత్రం అన్ని పడు ఇప్పుడు.
నీకు రైట్ సైడ్ చూడరా, రైట్ సైడ్ అక్కడ నీడారు అది. ఎంత చెప్పుకొచ్చినా స్టూడెంట్స్ పడతలేవు. ఎందుకో అని మనకు అసలు ఎన్నిసార్లు ట్రై చేసినా వెళ్ళే
రెండేళ్ళ వాళ్ళే
4 వేలకైతే పడతలేవు. మరి 2 వేల తీసుకురావాలి, పోయి ఇక తీసుకొస్తాం.
తీసేం ఇక.
ఇంతే ఫ్రెండ్స్. మనకైతే ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చినందుకు అయితే గాలితో ఒక ఆమ్లెట్ పడ్డది, వాళ్ళతో అయితే ఏం పడలే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye friends.